ప్రజలకు సేవగా అందించాల్సిన విద్య వైద్యాన్ని రోజురోజుకు సరుకుగా పాలకులు మారుస్తున్నారని, NTR వైద్య సేవలో పెండింగ్లో ఉన్న 2700 కోట్ల బకాయిని వెంటనే విడుదల చేసి ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ డిమాండ్ చేశారు. గురువారం సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు NTR వైద్య సేవలో ఉన్న పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని కోరుతూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, జి రామకృష్ణ, ఎండి అంజిబాబు, జిల్లా నాయకులు కె అరుణ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలకులు మారుతున్నారు తప్ప ప్రజల సమస్యలు తీరడం లేదని, మారిన ప్రతి సందర్భంలోనూ పథకాల పేర్లు మారుస్తున్నారని, మార్చిన పథకాలకు నిధులు కేటాయించడానికి మాత్రం చేతులు రావడం లేదని వారు విమర్శించారు. అత్యంత తప్పనిసరిగా అందించాల్సిన సేవగా ఉన్న NTR వైద్యానికి నిధులు నిలిపివేయడం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడమే అన్నారు. ఇప్పటికే ఒక దఫా ఈ వైద్యాన్ని మేము కొనసాగించలేం టు ప్రైవేటు వైద్యశాలని NTR వైద్య సేవలు ఆపేసిన పరిస్థితి రాష్ట్రంలో ఉందన్నారు. 2700 కోట్ల రూపాయలు బకాయి ఉంటే కేవలం 200 కోట్లు విడుదల చేస్తామని రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పడం హాస్యాస్పదమన్నారు. పేదల వైద్యం పట్ల కూటమి పాలకులకు చిత్తశుద్ధి లేనట్లుగా స్పష్టమవుతుందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న 11 మెడికల్ కళాశాలలను పీపీపీపీ ద్వారా నిర్వహిస్తామని చెప్పడంలోనే వైద్య పట్ల వారి వైఖరి ఏమిటో తెలుస్తుందన్నారు. NTR వైద్య సేవలకు అవసరమైన 2700 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేసి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులలో మెరుగైన సౌకర్యాలను, అవసరం మేరకు వైద్యులను, ఔషధాలను ఏర్పాటు చేయాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మరింత పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ధర్నా కార్యక్రమంలో ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు సి గురుశేఖర్, why Nagesh, Vijay, మహిళా నాయకులు శ్యామలమ్మ, జిల్లా నాయకులు రాఘవేంద్ర, రంగప్ప, రాజు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సాయిబాబా, నరసింహులు, సుధాకరప్ప, షరీఫ్, రామకృష్ణ, అబ్దుల్ దేశాయ్, నాయకులు భాస్కర్, ఏసురాజు, శేషాద్రి, హుస్సేన్ భాషా, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కావాల్సినటువంటి పైసలు కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది అని చెప్పేదాన్ని గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపు 2700 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ నిధులు పెండింగ్ లో ఉంటే తగుదమ్మా అంటే మొన్న సత్యకుమార్ యాదవ్ అసెంబ్లీలో మాట్లాడిన సందర్భంగా చెప్పిన మాట ఏమిటి అంటే కేవలం 200 కోట్లు కేటాయిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి మీకు సిగ్గుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాం. ఒకవైపు ఏమో స్పష్టంగా 2700 కోట్ల బకాయి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి చెప్తా ఉంటే 200 కోట్లు మాత్రమే ఎట్లా కేటాయిస్తారు? అంటే ప్రజల ఆరోగ్యం అంటే మీకు పట్టదా అని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఇదో ప్రైవేట్ హాస్పిటల్లో అయినా సరే మేము వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పేటువంటి దాంతో ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి ఆ రకంగా ప్రజలు పోతా ఉన్నారు. కాబట్టి దానికి కూడా తిలోదకాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ గా మేము అవసరమైతే ప్రజలను చైతన్యం చేస్తాం.
ఆ రకంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగబడేటువంటి రోజు ఎంతో రోజుల దూరంలో లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తూ పెండింగ్ లో ఉన్నటువంటి డబ్బుల్ని ఆ రకంగా తిరిగి కేటాయించి అందరికీ వైద్యం అందే విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
కామ్రేడ్ గౌత్ దేశాయ్ గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంజిబాబు గారు, ఆనంద్ బాబు గారు, ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్ గారు, మహిళా సంఘం నాయకులు, సోదరులారా, వెంటనే ఆరోగ్యశ్రీ నిధులను విడుదల చేయాలని చెప్పేసి నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. 2700 కోట్ల రూపాయలు విడుదల చేసి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ వచ్చిన సందర్భంగా ఆ రోజు ఆరోగ్యశ్రీ అనేటువంటిది పెట్టి పేదల ప్రాణాలను కొంతవరకు కాపాడడం అనేటువంటి జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పాలక ప్రభుత్వాలు ఏ తరహాలో హాస్పిటల్ పెడతామని చెప్పేసి ఊకదప్పుడు ఉపన్యాసాలు చేశారే తప్ప ఈ హాస్పిటల్లో మందులు లేవు, అదేవిధంగా డాక్టర్లు లేరు, నర్సులు సరిగ్గా లేరు. లేకపోవడం చేత అనేక మంది కూడా ఈ రోజు కార్పొరేట్ హాస్పిటల్లో దారి పట్టేటువంటి పరిస్థితి తెలుసు. మరి ఆ కార్పొరేట్ హాస్పిటల్లో ఎంతో కొంత ఆరోగ్యశ్రీ వల్ల వైద్యం పొందుతున్నటువంటి వారికి ఈ రోజు ప్రాణాలు హరియం అనేటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది రోగులు ఈ రోజు రోగాల బారిన పడి ఈ రోజు ఆరోగ్యశ్రీ సేవలు అందకపోవడం చేత ఈ రోజు ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలా, పునరాలోచన చేయాలి. 200 కోట్లు కాదు, 2700 కోట్ల రూపాయలు ఇచ్చి ఆ రకంగా ఎవరైతే ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఆందోళన చేస్తున్నారో ఆ ఆందోళన విరమించేటట్లు మీరు కృషి చేసి ఆ రకంగా ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా
మనము ఆరోగ్యశ్రీ నిధులు కేటాయించాలి. హాస్పిటల్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ ఇవ్వాలి. ఇప్పుడు ఆరోగ్య సేవలు తిరిగి కొనసాగించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. ఎంతో మంది ఆరోగ్య శ్రీ వర్తింపజేయక హాస్పిటళ్లకు పోయి తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. అనారోగ్య కారణాలతో ఎంతో మంది ప్రజలు చనిపోతున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము కళ్ళు తెరిచి వెంటనే ఆరోగ్య సేవలను అందించాలి తిరిగి అని చెప్పేసి మహిళా సంఘంగా నేను కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు NTR వైద్య సేవల కోసం నిధులు ఏదైతే మంజూరు చేయాలో అవి మంజూరు చేయకపోవడంతో చాలా ప్రైవేట్ హాస్పిటల్లో ఈరోజు ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 2700 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ నిధులు బకాయిలు ఉన్నాయి. ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా సామాన్య మధ్యతరగతి ప్రజలు గతంలో ఆరోగ్యశ్రీ నిధులు ఉన్నాయి కాబట్టి ధైర్యంతో ఆ రకంగా పోయే పరిస్థితి ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు విడుదల కాకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్ నుండి యాజమాన్యం ఆరోగ్యశ్రీ కింద ఆ రకంగా వైద్య సేవలు చేయడంలో వెనక అడుగు వేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యా వైద్యం ప్రజల యొక్క ప్రాథమిక హక్కు. మరి ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి వైద్య సేవల్ని